విజయవాడ నగర వ్యాప్తంగా బీఐఎస్ అధికారులు ఏకకాలంలో జ్యువెలరీ షాపులపైన దాడులు చేశారు. హాల్ మార్కింగ్ లేకుండా అమ్మకాలు చేస్తున్నటువంటి అన్ని షాపులపైన దాడులు చేసి కేసులు నమోదు చేశారు. భారీగా బంగారు ఆభరణాలను కూడా స్వాధీనం. ప్రస్తుతం బీఐఎస్ జాయింట్ డైరెక్టర్ అర్జున్ మనతో ఉన్నారు. సార్, ఏంటి ఇంత పెద్ద ఎత్తున హాల్ మార్కింగ్ సంబంధించినటువంటి దీనిపైన రైడ్ ఎందుకు చేస్తున్నారు? ఇంతవరకు ఎంత బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు?
సార్, ఇంకా వెయిట్ అనేది చెక్ చేస్తున్నాము. ఇక్కడ మేము ఇప్పుడు రాహుల్ జ్యువెలర్స్ అని ఇక్కడ విజయవాడలో జై హింద్ కాంప్లెక్స్ దగ్గర ఉన్నాము. మాకు సోర్సెస్ వల్ల ఇక్కడ తెలిసింది ఏంటంటే హెచ్యుఐడి లేకుండా కొన్ని అమ్ముతున్నారని తెలిసింది. సో షాప్లో చెక్ చేస్తున్నాము, వన్ టూ షాప్స్. ఇప్పుడు ఇంకా వెయిట్ అంతా తెలుస్తుంది మాకు. రఫ్గా అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా కొన్ని చెక్ చేసి మేము count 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 plus weight అని చెక్ చేసి మేము మా పేపర్స్లో అన్ని అప్డేట్ చేసి వాళ్ళకి ఇస్తాము. సో ఇక్కడ ఏంటంటే వితౌట్ హెచ్యుఐడి చాలా ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు చాలా ఐటమ్స్. సో అక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని వెయిట్ వాళ్ళు ఏంటంటే చేస్తాం సార్, ఇంకా మాకు కొంచెం ఛాన్స్ అంటే ఛాన్స్ ఇవ్వండి, అట్లా చేయలేదు మర్చిపోయామన్నట్టు చెప్తున్నారు. బట్ దాని ప్రకారం వాళ్ళకు పబ్లిక్ అవగాహన అది కావాలని చెప్పడానికి వితౌట్ హెచ్యుఐడి కొనకూడదు, సేల్ చేయకూడదు. అట్ the same time మనము షాప్లో కూడా పెట్టుకోకూడదు అది.
సార్, ఇప్పుడు హాల్ మార్కింగ్ లేకపోతే దాని క్వాలిటీ, ప్యూరిటీ, క్వాంటిటీ మీద కూడా అనేక అనుమానాలు కన్జ్యూమర్స్కి ఉంటాయి. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున twenty one, twenty two, twenty three నుంచే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచే చాలా పెద్ద ఎత్తున బీఐఎస్ కానీ లేకపోతే కన్జ్యూమర్స్ కమిటీ చాలా స్పష్టంగా అవగాహన కల్పించింది. గోల్డ్ షాపులు కూడా చాలా స్పష్టంగా చెప్పింది. అయినప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున అమ్మకాలు జరుగుతున్నాయి. అది ఎలా చూస్తారు వీటిని? వీటి కట్టడికి ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు?
సో అది వితౌట్ హెచ్యుఐడి అనే అమ్మ అట్లా అమ్మ గోల్డ్ ఆర్నమెంట్స్ అనేది సేల్ చేయడం నేరం అండి అది. సో అది కంపల్సరీ గవర్నమెంట్ నిర్దేశించిన బిఐఎస్ హాల్ మార్క్ అనేది బిఐఎస్ లోగోతో పాటు nine one six twenty two carat nine one సిక్స్తో పాటు H U I D six digit alpha numeric I D కూడా కంపల్సరీ ఆర్నమెంట్స్ పైన ఉంటుంది ప్రతి ఆర్నమెంట్ మీద. అవి ఉన్నాయే కొనాలి, దానికి సంబంధించిన బిల్స్ కూడా పెట్టుకోవాలి వాళ్ళకు వాళ్ళ దగ్గర. సో కొన్ని టైంలో బిల్స్ లేనప్పుడు కూడా మేము చెక్ చేస్తున్నాము. ప్లస్ అది కస్ కస్టమర్స్కి కన్జ్యూమర్స్కి అది ఇవ్వడం తప్పు. సో దానివల్ల వాళ్ళు లాస్లో ఉంటారు, ప్లస్ వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి డబ్బు తెచ్చి కొంటారు గోల్డ్ అనేది, ప్రిషియస్ ఆర్నమెంట్. ఇప్పుడు చూస్తాం ఎంత గోల్డ్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు వన్ ల్యాక్ ఫార్టీ పైన దాటిపోయింది. సో వాళ్ళు చిన్నగా అక్కడ టెస్ట్ దాని క్వాలిటీ అనేది ఎప్పుడు తెలుస్తుంది మనకు, టెస్టింగ్ చేసినప్పుడే దాన్ని కరెక్ట్ తెలుస్తుంది ఎంత క్యారెట్ అని. సపోజ్ ట్వంటీ టూ క్యారెట్ ఉందంటే nine one six twenty two క్యారెట్కి సంబంధించిన గోల్డ్ ప్రైస్ ఈరోజు పేమెంట్ చేసి వెళ్తారు. అదేవిధంగా ఎయిటీన్ క్యారెట్ అంటే సెవెన్ ఫిఫ్టీ ప్యూరిటీ, ఆ ప్యూరిటీ ప్రకారం మనం పే చేసి మనం తీసుకోవచ్చు. సో ఇక్కడ వితౌట్ హాల్ మార్కింగ్ ఉంటుంది, అక్కడ వాళ్ళు దానిలో ప్యూరిటీ ఉండదు, క్వాలిటీ ఉండదు. అప్పుడు ఏమైందంటే ఫేక్ మెటీరియల్ కొనేసరికి కస్టమర్స్కి ప్రాబ్లం అవుతుంది. సో వాళ్ళు తగినంత వాళ్ళు కొనలేం, తెచ్చుకోవడం తెచ్చు తెచ్చుకోలేరు.
అంటే ఎంత క్వాంటిటీలో మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, ఇంపోర్ట్ చేస్తున్నాం, ఎంత అమ్ముతున్నాం అనే దానికి సంబంధించిన లెక్కలు కూడా ఇప్పటివరకు చాలా జ్యువెలరీ షాప్లో ఉండట్లేదు. సో మీ పరిధి కాకపోయినప్పుడు కూడా బీఐఎస్గా మీరు ఇటువంటి వ్యవహారాలను పూర్తిగా క్లోజ్ చేసేందుకు స్టేట్ వైడ్ రైడ్స్ చేస్తున్నారు.
అవును.
సో ఇప్పుడు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? భవిష్యత్తులో ఈ రకంగా అమ్మకాలు జరిపేటటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్పబోతున్నారు ఫైనల్గా?
సో అందరి కస్టమర్స్కి సిటిజన్స్కి అందరికీ ఒకటే విజ్ఞప్తి అండి, కంపల్సరీ బిల్లు పక్కా బిల్లు ఒకటి తీసుకోవాలి with G S T bill. So at the same time compulsory H U I D ఉన్న ఆర్నమెంట్స్ మాత్రం కొనాలి, దానిపైన హెచ్యుఐడి మార్కింగ్స్ ఉండి ప్లస్ చెక్ చేసుకోవచ్చు. బిఐఎస్ కేర్ అప్లికేషన్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు whether it is having H U I D number or not. Correct అప్పుడు తెలుస్తుంది దాని జెన్యునిటీ, ప్యూరిటీ.
సో దాని ప్రకారం చేసుకొని దాని ప్రకారం బిల్లు కూడా పక్కా తీసుకుంటే కస్టమర్ తెలిసిపోతుంది. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది లెక్క అనేది, గవర్నమెంట్కి లెక్క చెప్తారు. So unless until we will ask, మతలబ్ మనం బిల్ అడగకపోతే వాళ్ళు కూడా ఏంటంటే అడగట్లేదు కదా అని డూప్లికేట్ బిల్స్ కానీ, డూప్లికేట్ మార్కింగ్ కానీ, డూప్లికేట్ గోల్డ్ కానీ అట్లా అమ్మడం కలిగితే కస్టమర్ అక్కడ బాధపడతారు. They will loss, అట్లా లాస్ట్లో ఉండకూడదని అది కూడా.
సార్, ఇప్పుడు స్టేట్ వైడ్ రైడ్స్ జరుగుతూ ఉన్నాయి కదా సార్, ఇప్పటి వరకు ఈ ఈ ఇంత పెద్ద ఎత్తున రైడ్ చేస్తున్నారు. సో భవిష్యత్తులో ఇలా అమ్మకాలు జరిపేటువంటి వారికి మీరు ఏం హెచ్చరికలు జారీ చేయబోతున్నారు సార్? ఏం చెప్తారు బంగారు షాప్ ఓనర్లు అందరికీ కానీ జ్యువెలరీ షాప్ యజమానులకి ఏం చెప్తారు సార్?
సార్ అందరికీ ఒకటి రిక్వెస్ట్ సార్, ఎందుకంటే ఇక్కడ హెచ్యుఐడి చేసుకొని అమ్ముకోండి. అందరికీ ఇక్కడ మీకు అసెయింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి, లైసెన్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంది, దానికి ఏం ఛార్జెస్ కూడా లేదు. ఒకప్పుడు ఛార్జెస్ ఉండేది forty thousand, eighty thousand, one lakh twenty thousand అట్లా ఛార్జెస్ ఉండేది. ఎవ్రీథింగ్ బికమ్ జీరో, అసలు జీరో డబ్బులతో అసలు లైసెన్స్ ఇస్తున్నాం. ఎందుకంటే ఆ నమ్మకంతో మేము ఇచ్చాము. ఎందుకంటే ఆ నమ్మకం కస్టమర్స్కి నిలబెట్టుకోవాలి, అదేవిధంగా కస్టమర్స్ కూడా హెచ్యుఐడి ఉన్నాయి కొంటే బాగుంటుందని. సో మనం ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్నమెంట్ అమ్మేటప్పుడు కంపల్సరీగా ఆలోచించి, సరే ఇది హెచ్యుఐడి లేదు కాబట్టి మేము అమ్మ కస్టమర్స్కి చెప్పాలి, నేను ఇప్పుడు ఇది హెచ్యుఐడి లేదండి, నేను చేయించి ఇస్తాను, కావాలంటే టైం పడుతుంది, it will take only one day, two day, next day ఇస్తానమ్మా, ఎందుకంటే దీని హెచ్యుఐడి లేదు చెప్తే కస్టమర్కి నమ్మకం అప్పుడు పుడుతుంది. ఏదో వచ్చారు కదా కస్టమర్ అని ఫేక్ హాల్మార్క్ నేను ఇచ్చి డూప్లికేట్ హాల్మార్క్ మెటీరియల్ ఇచ్చేస్తే వాళ్ళు కూడా అలా కస్టమర్స్ కొంటున్నారు కాబట్టి వీళ్ళు అమ్మడం స్టార్ట్ చేస్తున్నారు. నా ఉద్దేశం అనేది ఫస్ట్ అవగాహన అనేది పబ్లిక్ వాళ్ళ దగ్గర రావాలి. సో ఖచ్చితంగా వాళ్ళు చేసి చేసి అమ్ముతారు చాలామంది, వీళ్ళు కూడా మారుతారు, అందరూ మారుతారు కాబట్టి.
సార్, ఈ పనిషబుల్ అఫెన్సెసే, సో ఎలా సీరియస్ అఫెన్సెస్కి దీన్ని కానీ మీరు కన్సిడర్ చేస్తారా? ఏ రకంగా వారిపైన కేసులు నమోదు చేస్తూ ఉన్నారు sir?
So B I S act section section twenty nine ప్రకారం దానిలో పనిష్మెంట్స్ అని ఉంటుందండి. Minimum one lakh minimum one lakh rupee అట్లా ఫైన్ అని ఉంటుంది. Plus at the same time fine ఎక్కువ, ఫైన్తో పాటుగా వన్ ఇయర్ జైలు శిక్ష కూడా ఉంటుంది. అటు ఒక్కొక్కసారి రెండు ఫైన్ ప్లస్ జైలు అది ఉంటుంది. At the same time five టైమ్స్కు ఒక్కొక్కసారి cost of the value goods కూడా జడ్జ్ జడ్జిమెంట్ ఇస్తారు ఇన్ the honourable court, అట్లా యాడ్ చేస్తారు ఫైవ్ టైమ్స్.
సో ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి బిఐఎస్ అధికారులు చెప్తాం. ప్రస్తుతం సోదాలు కొనసాగుతూ ఉన్నాయి. విజయవాడ నగర వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడైతే హాల్ మార్కింగ్ లేకుండా బంగారు ఆభరణాలు అమ్ముతూ ఉన్నారో వాటన్నిటిపైన కూడా ఆయా షాపులు అన్నిటిపైన కూడా ఏకకాలంలో సోదాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం గోల్డ్కి సంబంధించి ఎక్కడెక్కడ అమ్మకాలు జరుపుతున్నారు, అనుమతులు లేకుండా, హాల్ మార్కింగ్ లేకుండా, యూనిక్ ఐడీలు లేకుండా బంగారం ఎక్కడైతే అమ్ముతున్నారో, ఫేక్ హాల్ మార్కింగ్స్ ఇస్తున్నటువంటి ఉన్నాయో వాటన్నిటి పైన కూడా ప్రస్తుతం బిఐఎస్ అధికారులు దాడులు చేస్తున్నారు. భారీగా బంగారాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల కాలంలో బంగారం ధర అధికంగా పెరుగుతుండటం, కొనుగోలు సంఖ్య కూడా అంతే స్థాయిలో ఉందని కూడా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వారు నష్టపోకూడదన్న ఒకే ఒక్క ఉద్దేశంలో భాగంగా బిఐఎస్ ఏకకాలంలో ఈ సోదాలు చేస్తుంది. ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున బిఐఎస్ అధికారులు దాడులు చేస్తున్నారు. ఎవరైతే హాల్ మార్కింగ్ లేకుండా బంగారు ఆభరణాలు అమ్ముతున్నారో వారందరిపైన కూడా కేసులు నమోదు చేసి వారందరికీ సంబంధించినటువంటి బంగారాన్ని మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. ప్రస్తుతం విజయవాడ నగర వ్యాప్తంగా సోదాలు జరుగుతున్నాయి. మరికొన్ని గంటల పాటు కూడా ఈ సోదాలు కొనసాగేటటువంటి అవకాశం ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో వసంత్, టీవీ నైన్, విజయవాడ.